ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ సవాళ్ల మధ్య సింగరేణి సంస్థ మనుగడను కాపాడుకోవడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని భట్టి విక్రమార్క అసెంబ్లీ వేదికగా స్పష్టం చేశారు. కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేసిందని భట్టి పునరుద్ఘాటించారు. 75 రోజుల్లో గోదావరి ఖనిలో క్యాత్ ల్యాబ్ ప్రారంభిస్తామని అన్నారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న నూతన విధానాల వల్ల సింగరేణి మనుగడ ప్రమాదకర స్థితిలో ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. సింగరేణి కార్మికులు, వారి కుటుంబ సభ్యుల ఆరోగ్య పరిరక్షణే ధ్యేయంగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందని వెల్లడించారు. విశ్రాంత ఉద్యోగులకు ఇళ్ల నిర్మాణం, స్థల కేటాయింపుల అంశాన్ని బోర్డులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. కార్మికుల భద్రతకు భరోసా కల్పిస్తూ బ్యాంకుల ద్వారానే ₹1 కోటి ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పిస్తున్నామని భట్టి విక్రమార్క తెలిపారు.
సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి సంబంధించి ఇప్పటికే ఎంప్లాయీస్ కోసం రిఫరల్ హాస్పిటల్స్ కూడా చూస్తూ ఉన్నారు. అట్లాగే ఖాళీగా ఉన్నటువంటి హాస్పిటల్స్లో కొంతమంది డాక్టర్లు, స్పెషలిస్టులు లేరని కొద్ది సభ్యులు అడిగారు. దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా ఇవ్వటం జరిగింది అధ్యక్ష. 11 మంది కాంట్రాక్ట్ డాక్టర్స్ పనిచేస్తున్నారు. మిగిలిన 32 మంది డాక్టర్లకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చారు. త్వరలోనే వాటిని కూడా పూర్తి చేస్తారు అధ్యక్ష. అట్లాగే 175 మంది పారామెడికల్ సిబ్బంది అంతర్గత నియామక ప్రక్రియలో ఉన్నది. 2026 మార్చి నెలలో చేపట్టడం అవుతా ఉంది. రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ కూడా మెడిసిన్ ఫెసిలిటీ ఉంది అధ్యక్ష. వాళ్ళకి CPRMS scheme కూడా అవైలబిలిటీ ఉంది. మిగతా టెర్మినల్ బెనిఫిట్స్ కూడా అన్నీ వాళ్ళకి చేయటం జరిగింది అధ్యక్ష. క్యాత్ ల్యాబ్ సంబంధించి ఆల్రెడీ ఇప్పటికే PPP మోడల్లో పిలిచారు. కాంట్రాక్ట్ అవార్డ్ చేయడం కూడా జరిగింది. Established cath lab at Ramagundam under PPP mode and will start within 75 days. ఒకప్పుడు బొగ్గు తీయటం అనేది ఈ ప్రాంతంలో మోనోపలి. ఇప్పుడు ఆ మోనోపలి నుంచి ప్రైవేటైజేషన్లోకి, గ్లోబలైజేషన్లోకి దేశం, ప్రపంచం కూడా వచ్చేసింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సింగరేణికి మన రాష్ట్రంలో ఉన్నటువంటి బొగ్గు బాయిలన్నీ కేటాయించాల్సింది పోయి ఇప్పుడు ఆక్షన్ చేస్తూ ఉన్నారు. ఆక్షన్ లో సింగరేణి పార్టిసిపేట్ చేసి ఎవరు సింగరేణితో పాటు ప్రైవేట్ వ్యక్తులు, ఏజెన్సీస్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఈ పోటీ ప్రపంచంలో మనం కూడా దాన్ని తట్టుకొని నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడింది. సింగరేణి ఉద్యోగస్తులు మాత్రం సాధ్యమైనంత మేరకు వెల్ఫేర్ దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తా ఉన్నాం అధ్యక్ష.